ప్రథమ భాష్యంలో ప్రథమోధ్యాయ 5వ దాని గురించి తెలుసుకునబోతున్నాం. బ్రాహ్మణ అనే మాటలను ప్రయోగించి వాటి అర్థాన్నే బ్రహ్మణతస్య అనే పదం చేత చెప్పారని ఆనందగిరి సూచించి ఉన్నారు. అదే యుక్తం అని కనబడుతున్నది. చ కారం అనావకాశ్యం. నారాయణుడు అంశం చేత జన్మించిన అనగా తన మాయాశక్తి చేత ఈ రూపంలో కనబడినాడని మాత్రమే అర్థం. అంతేకాని నారాయణుని కొంత భాగం ఈ రూపంలో పుట్టింది అని అర్థం కాదు. నారాయణులో భాగాలు అవయవాలు ఉండటం, ఇలా అవతరించడం కూడా మాయా విలాసమే. వాస్తవంలో అవతరించడం అనేది కూడా లేదు. అందుచేతనే సంబభూప కిల పుట్టినాడట, పుట్టినట్లు కనబడ్డాడు అని కిల శబ్దం ప్రయోగించబడింది. భాష్యం. స చ భగవాన్ జ్ఞానైశ్వర్య శక్తి బలవీర్య తేజోభిః సదా సంపన్నః త్రిగుణాత్మికాం వైష్ణవీం స్వాం మాయాం మూల ప్రకృతిం వశీకృత్య అజః అవయవః భూతానాం ఈశ్వరః నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వభావోపి సన్ స్వమాయా దేహవానివ జాత ఇవ చ లోకానుగ్రహం కుర్వన్నివ లక్ష్యతే స్వప్రయోజనాభాస్యే వి భూతనాజోక్షుభ్య. వైదికం హి ధర్మద్వయం అర్జునాయ శోకమోహముదాదౌ నిమగ్నాయోపదేశ గుణదైతిహ హి గృహీతః అనుష్ఠీయమానశ్చ ధర్మః ప్రచయం గమిష్యతీతి తం ధర్మం భగవతా యథోపదిష్టం వేదవ్యాసః సర్వజ్ఞః భగవాన్ గీతాఖ్యై సప్తభిః శ్లోకశతై ఉపనిబబంధ. తదిదం గీతాశాస్త్రం సమస్త వేదార్థసార సంగ్రహభూతం దుర్విజ్ఞేయార్థం తదర్థావిష్కరణాయ అనేకైః వివృత పదార్థ వాక్యార్థ న్యాయమపి అతస్య విరుద్ధానేకార్థతైన లౌకికైః గృహ్యమాణం ఉపలభ్య అహం వివేకతః అర్థ నిర్ధారణార్థం సంక్షేపతః వివరణం కరిష్యామి. బాలనందిని. ఎల్లప్పుడూ జ్ఞాన ఐశ్వర్య శక్తి బల వీర్య తేజస్సులతో కూడి ఉన్న ఒక భగవంతుడు త్రిగుణ స్వరూపమైనది. సత్వ రజస తమస్సులనే మూడు గుణాల స్వరూపంగా గలది. మూల ప్రకృతి విష్ణువుకు పరమేశ్వరునకు సంబంధించినది అయిన తన మాయను తన వశములో ఉంచుకొని తాను అవ్యయుడు, ఎట్టి మార్పు లేనివాడు, సమస్త ప్రాణులకు నియామకుడు అయినను స్వభావం చేత సహజంగా నిత్యుడు, శుద్ధుడు, ఎట్టి మాలిన్యము లేనివాడు, బుద్ధుడు, జ్ఞాన స్వరూపుడు, ముక్తుడు, సంసారముతో ఏ విధమైన సంబంధము లేనివాడు అయినా కూడా తన మాయచేతనే దేహం ధరించిన వాడు వలె పుట్టినవాడు వలె లోకానుగ్రహం చేస్తున్నాడని వలె కనబడుచున్నాడు. విషయాలను తెలుసుకోవడం జ్ఞానం, అందరినీ వశంలో ఉంచుకోవడం ఐశ్వర్యం, ఆయా కార్యాలను సాధించగలిగిన సామర్థ్యం శక్తి, సహాయ సంపత్తి బలం, ఎవరి చేత ఎదిరింప శక్తి.